Hi viewers, welcome to Bhaskar's area. Andhra Pradesh రాష్ట్రంలో గ్రామ మరియు వార్డు సచివాలయాల్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులతోనే మరి రిజిస్ట్రేషన్ శాఖలో ఖాళీలు ఏర్పడే వాటిని భర్తీ చేస్తాం అంటూ కూటమి ప్రభుత్వానికి సంబంధించినటువంటి మంత్రి ప్రకటించడం జరిగింది. దానికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. రిజిస్ట్రేషన్ శాఖలో ఖాళీలు సచివాలయ ఉద్యోగులతోనే భర్తీ, మంత్రి అనగాని సత్యప్రసాద్. ఉద్యోగుల డైరీని ఆవిష్కరిస్తున్న మంత్రి అనగాని సత్యప్రసాద్. చిత్రంలో శాఖ అధికారులు ఉదయ భాస్కర్, జిఎస్ఆర్ బాలకృష్ణ తదితరులను మనం చిత్రంలో చూస్తూ ఉన్నాం. స్టాంపులు రిజిస్ట్రేషన్ల శాఖ ద్వారా ప్రజలకు సత్వర పారదర్శక సేవలు అందించాలని ఆ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ అధికారులకు సూచించారు. అసోసియేషన్ నేతలు కోరిన విధంగా శాఖలో ఉద్యోగాల సమస్యను పరిష్కరిస్తామని, ఖాళీ పోస్టులను సచివాలయ ఉద్యోగులతో భర్తీ చేస్తామని హామీ ఇచ్చారు. రాష్ట్ర సబ్ రిజిస్టర్ అసోసియేషన్ ఉద్యోగుల సంఘాల ఆధ్వర్యంలో ఆదివారం గుంటూరులో నిర్వహించిన కార్యక్రమంలో ఆయన ఉద్యోగాల డైరీ ఆవిష్కరించి మాట్లాడారు. సచివాలయాల్లో రిజిస్ట్రేషన్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేసి స్టాంపుల రిజిస్ట్రేషన్ శాఖ మనుగడకు కూటమి ప్రభుత్వం ఎంతో చేయూతనిచ్చిందని రాష్ట్ర సబ్ రిజిస్టర్ అసోసియేషన్ ఉద్యోగాల సంఘాల నాయకులు ఈ సందర్భంగా ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు. రిజిస్ట్రేషన్ శాఖ additional I G Uday Bhaskar, joint I G Saroja, association నాయకులు జిఎస్ఆర్ గోపాల్, షెరిల్ బాబు, ఎంవి రావు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మొత్తానికి గ్రామ మరియు వార్డు సచివాలయ ఉద్యోగులతోనే మరి రిజిస్ట్రేషన్ శాఖలో ఉన్నటువంటి ఖాళీల ఉద్యోగాలను భర్తీ చేస్తామంటూ కూటమి మంత్రి ఇక్కడ తెలియజేయడాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఇది సచివాలయ ఉద్యోగులతోనే మరి రిజిస్ట్రేషన్ శాఖలో ఉద్యోగాలు భర్తీ చేస్తామనే దానికి సంబంధించినటువంటి సమాచారం. ఎటువంటి ముఖ్యమైన సమాచారం, ముఖ్యంగా సచివాలయ ఉద్యోగులకు సంబంధించిన అప్డేట్స్ ను BHASKARS AREA మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ అప్డేట్స్ మీరు మిస్ కాకుండా పొందడానికి మన BHASKARS AREA YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.